మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పీఎఫ్ డబ్బులు ఇక నుంచి ఏటీఎం నుంచే ప్రాసెస్ ఇదే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇప్పుడు కనుక చూసినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ సర్కార్ అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకుని అనేక రంగాల సూక్ష్మ సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే ఎనిమిదవ పెన్షన్ ఎనిమిదవ కమిషన్ సంఘం కింద కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు పెద్ద మొత్తంలో వేతన సంఘ వేతన సవరణ సిఫార్సులు అందించేందుకు అనేక చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగులకు కూడా ఊరట కల్పించేందుకు కేంద్రం ఎంప్లాయ్మెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే ఈపీఎఫ్ఓ చెప్పింది. ఇంతకాలం పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరం పరిస్థితులు ఉండేవి. అయితే ఈ మధ్య ఈపీఎఫ్ త్రీ పాయింట్ ఓ పేరుతో పెద్ద ఎత్తున సంస్కరణ తీసుకొచ్చేందుకు తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే పీఎఫ్ విత్డ్రా లిమిట్లను లక్ష రూపాయల నుంచి ఏకంగా ఐదు లక్షల రూపాయల వరకు పెంచిందన్న విషయం తెలిసిందే మనకి. అయితే అంతేకాదు, పీఎఫ్ డబ్బులు డ్రా చేసుకునేందుకు ఇక్కడ నుంచి ఏటీఎం ద్వారా అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి సంబంధించి త్వరలోనే ప్రత్యేకమైన ఏటీఎం కార్డులను కూడా విడుదల చేయనున్నారు. ఉద్యోగ రిటైర్మెంట్ తర్వాత తమ డబ్బులను విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లభిస్తుంది. నిజానికి కేంద్రం తీసుకున్న కొన్ని ఈ ఈ నిర్ణయాల వల్ల ప్రైవేట్ ఉద్యోగులకు ఉద్యోగులు తమ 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 కష్ట సమయంలో ఈ డబ్బులు చేసుకోవడం మరింత
సులభం అవుతుంది. ProvidentFund డబ్బులు నిజానికి అత్యవసర సమయంలో తప్ప ఇతర అవసరాలకు ఖర్చు చేయకూడదు. ముఖ్యంగా పీఎఫ్ డబ్బులు చేసుకోవాలంటే ముందుగా మీరు ఇంటి నిర్మాణం కోసం కానీ, ఇంటి మరమ్మతుల కోసం కానీ, వైద్య అవసరాలు, వివాహ ఖర్చుల కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. లేదా ఉద్యోగం కోల్పోయినప్పుడు కూడా అత్యవసర పరిస్థితుల్లో ఈ డబ్బులు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బులను ఎలా విత్డ్రా చేసుకోవచ్చని దానిపై చర్చ నడుస్తుంది. నిజానికి దానికి సంబంధించినటువంటి ఈపీఎఫ్ఓ ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించినది ఇప్పటికే కార్మిక మంత్రిత్వ శాఖ టెక్నాలజీ సంబంధించినటువంటి మౌలిక వసతులను సమకూ సమకూరుస్తుంది. అలాగే డబ్బు విత్డ్రా చేయడం కోసం యుఎన్ఏ లింక్ చేయాలి చేయడం, ఓటీపీ వెరిఫికేషన్ వంటి ప్రక్రియ ప్రక్రియలో భాగం చేయనున్నట్లు తెలుస్తోంది. చిరు ఉద్యోగులకు చేసుకునే గన్ గిగ్ వర్కర్స్ కోసం, సోషల్ సెక్యూరిటీ
కోసం కూడా ఈ ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and.